జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. లోతు భార్య ఉప్పు స్తంభం అయిందా, ఎక్కడ ఎప్పుడు ఎందుకు నమ్మాలి మనం అనే ఒక వీడియోతోని ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయవలసిందిగా మా హిందూ బంధువులందరినీ కూడా కోరుతున్నాను, క్రైస్తవులను కూడా కోరుతున్నాను. నమ్మడం నమ్మకపోవడం మన ఇష్టంపై ఆధారపడి ఉంది. దేవుడు అనే ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని కదా, పాస్టర్లు దేవుడు అనే ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని ఇది పెద్ద స్కామ్ చేస్తూ ఉన్నారు. బలవంతంగా ప్రజలను నమ్మించే విధంగా ఇది స్కామ్లోకి చేయడం జరుగుతూ ఉంది. అసలు బైబిల్లో ఆదికాండం 19వ అధ్యాయం 26 వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏముందంటే, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను కదా. బైబిల్ ఏముంది? ఆదికాండము 19వ అధ్యాయం 26 వచనం మనం చూసినట్లయితే, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. అసలు దూతలు ఏం చెప్పారో మనం చూసినట్లయితే ఆదికాండం 19వ అధ్యాయం 17 వచనంలో, ఆ దూతలు వారిని వెలుపలకు తీసుకుని వచ్చిన తరువాత ఆయన నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమ్ము, నీ వెనక చూడకుము, ఈ మైదానములో ఎక్కడా నిలవక నీవు నశించిపోకున్నట్లు ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పింది దూత బైబిల్లో. అయితే ఇక్కడ బైబిల్ ప్రకారంగా చూస్తే అతని వెనక నుండి తిరిగి కదా, అతని వెనక నుండి తిరిగి అంటే లోతుతో కలిసి అతని భార్య అతని ఇద్దరు కుమార్తెలు తీసుకొని వాళ్ళు బయటకు వచ్చారు. సొదొమ గొమొర్రా నుంచి బయటకు వచ్చారు. వచ్చాక అతని వెనుక నుండి తిరిగింది అని బైబిల్లో ఉంటుంది. దానికి అర్థం ఏంటంటే వీళ్ళు నలుగురు కలిసి వెళ్తూ ఉండగా వెనక్కి తిరిగి చూడడం వల్ల ఉప్పు స్తంభం అయిపోయిందని చాలామంది అంటూ ఉంటారు. ఇది నిజం కాదు. కారణం ఏంటంటే, దీనికి ఆన్సర్ ఏంటంటే, భర్తని ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి సొదొమ గొమొర్రా దగ్గరికి వెళ్ళిపోయింది ఆమె. ఇది అన్నమాట కథ. అతను వెనక నుండి తిరిగి చూడడం అంటే భర్తను ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి సొదొమ గొమొర్రా సమీపించింది కదా. చూచి ఉప్పు స్తంభమాయెను. దీనికి అర్థం ఏంటంటే కాలి బూడిదైపోయిందని. ఉప్పు తెలుపు, కర్పూరం తెలుపు. దీనికి అర్థం కాలిన బూడిది స్తంభం అని అర్థం. ఇంకా మీకు అర్థం అవడం లేదా, నేను చెప్తాను వినండి. లోతు అతని భార్య ఇద్దరు కుమార్తెలను తీసుకొని సొదొమ గొమొర్రాను విడిచిపెట్టి బయటకు రావడం జరిగింది. వచ్చాక వీళ్ళు ప్రయాణం అయిపోతూ ఉండగా లోతు భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయిందని చెప్పుకుంటూ ఉంటారు. ఒక పర్వతాల్లోని ఒక శిలను చూపించి ఈమె లోతు భార్య అని చెప్తూ ఉంటారు. ఇది నిజం కాదు. సైంటిస్టులే కాదు, మిషనరీలు కూడా ఒక పర్వతం మీద ఒక నిలబడినటువంటి ఒక శిలను చూపించి లోతు భార్య ఈమె అని చెప్పి బలంగా నమ్మించే ప్రయత్నం చేస్తారు. ఇది చాలా అసత్యం, పెద్ద స్కామ్, ఇది అబద్ధం. నిజానికి బైబిల్ ప్రకారంగా మనం చూసినట్లయితే అక్కడ ఏమని రాసిందంటే, ఇక్కడ అతని వెనక నుండి తిరిగి, అంటే లోతు భార్య లోతును ఇద్దరు కుమార్తెల్ని విడిచిపెట్టి వెనక్కి తిరిగిపోయింది. వెనక్కి తిరిగిపోయి సొదొమ గొమొర్రా పట్టణాన్ని సమీపించింది. నేను రానని అక్కడ మొండికేసింది. అక్కడ వరకు వచ్చి కొంత దూరం వచ్చి నేను రానని చెప్పి ఇద్దరు కూతుర్ని లోతుని విడిచిపెట్టి వెనక్కి తిరిగిపోయింది. వెనక్కి తిరిగిపోయి సొదొమ గొమొర్రా పట్టణం దగ్గరికి వచ్చేసరికి ఆ పట్టణం కాలుతూ ఉండగా చూచింది. ఆ పట్టణం కాలుతుండగా చూచి అప్పుడు ఏమైపోయిందంటే ఉప్పు స్తంభం అయిందని, ఉప్పు స్తంభం అయింది. ఉప్పు స్తంభం ఏంటంటే వెంటనే అగ్ని ఆమె మీద పడ్డది. అగ్ని ఆమె మీద పడి కాలి బూడిదైపోయింది. బూడిద ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. కాలిపోయినాక బూడిదైపోతే ఎలాగ ఉంటుంది? తెల్లగా ఉంటుంది. దీన్ని ఉప్పు స్తంభముగా చెప్పడం జరిగింది. ఉప్పు తెల్లగా ఉంటుంది కనుక ఆ తెల్లని ఒక స్తంభం మాదిరిగా ఒక బూడిది నిలబడి ఉన్నదన్నమాట అక్కడ. జై శ్రీరామ్. కనుక కాలిన బూడిదయింది. కనుక లోతు భార్య సొదొమ గొమొర్రా పట్టణం వెలుపల ఆ యొక్క పట్టణం కాలుతూ ఉండగా చూచి ఉప్పు స్తంభమైందట. అక్కడ కాలి బూడిదైపోయింది. ఆమె కాలి బూడిదైపోయింది. అక్కడ ఒక శిల కానీ ఒక స్తంభం కానీ ఏమీ లేదు. తర్వాత గాలికి అది కొట్టుకుపోయి అక్కడ కనిపించకుండా అయిపోయింది. కానీ ఆధారం ఇక అక్కడ ఆధారం లేకుండా అయిపోయింది. నేడు పాస్టర్లు ఏం చెప్తారంటే ఎక్కడో ఒక పర్వతం మీద ఒక శిలను చూపించి ఇదే లోతు భార్య, ఇదే లోతు భార్య అని ఒక జనాన్ని నమ్మించి ప్రయత్నం చేస్తారు. సైంటిస్టులు, క్రైస్తవ మిషనరీలు కూడా దీన్ని ఏం చేస్తున్నారు, ప్రభావితం చేస్తూ ఉంటారు. క్రైస్తవ మత ప్రచారంలో ఇదొక భాగం అయిపోయింది. అలాగే యేసు సమాధి కదా, యేసు సమాధి కూడా చూపిస్తూ ఉంటారు. నిజానికి అక్కడ అది యేసు సమాధి అనడానికి కూడా అది ఆధారాలు లేవు. అందులోని యేసు యొక్క మృతదేహం కూడా లేదు. ఏది సత్యం ఏది అసత్యం అనడానికి లేదు. మనం పుట్టింది భారతదేశంలో, బ్రతుకుతున్నది కూడా ఇక్కడనే. కానీ పరాయి మతాన్ని గౌరవిస్తూ మన ధర్మాన్ని, సాంప్రదాయాన్ని, నాగరికతని అవమానిస్తూ దిక్కుమాలిన పరిస్థితి ఏంటంటే మేము హిందువులము, మేము హిందువులు అని తెలియజేసుకోవడానికి హిందువులు ఏం చేస్తారంటే ఇంటికి ఒక జెండా మేడ మీద పెట్టుకుంటున్నారు ఈ రోజుల్లో. మేము దిక్కుమాలిన పరిస్థితి ఏంటంటే హిందువులు మేడల మీద, మిద్దెల మీద మీ హిందువులు అని తెలియజేసుకోవడానికి ఒక సనాతన ధర్మానికి సంబంధించిన ఒక జెండా ఎగరేస్తూ ఉన్నారు. చూడండి, మన భారతదేశంలో హిందువు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటు, ఒక జెండాలు ఎగరేయవలసి వస్తుంది. అంటే మన సనాతన ధర్మం, మన హిందువుల పరిస్థితి ఎంత దిగజారిపోయిందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
క్రైస్తవ మతం ఎంత వేగంగా పుంజుకుంటుంది, ఎంత తొందరగా హిందువులు మార్చుకుంటూ పోతుంది. కనుక మీ హిందువులు బాబు, మీ హిందువులు బాబు, మా దగ్గరికి రాకండి, మాకు సువార్త చెప్పకండి అని వాళ్ళకి క్రైస్తవులకి తెలియజేయడానికి ఒక జెండా ఎగరేస్తున్నారు ఇళ్ళ మీద. అది కాదు హిందువులు చేసే పని కాదు, అది కాదు. అది హిందువుల్లోని మేల్కొల్పాలి, హిందువుల్లో చైతన్యం తీసుకురావాలి. మాలాంటి వాళ్ళు క్రైస్తవ యొక్క పాస్టర్ల యొక్క అనుభవ సాక్ష్యాన్ని అడ్డం పెట్టుకొని క్రైస్తవుల్లోని మతంలో చిక్కున్న వారిని బయటికి తీసుకొచ్చి అనేక మందికి ఊతనిచ్చి సహాయం చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటే చాలా మటుకి నివారించవచ్చు. ఇది చేయకపోగా జెండాలు ఎగరేస్తున్నారు ఇళ్ళ మీద. జై శ్రీరామ్. సపోర్ట్ చేయమంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు, సపోర్ట్ చేయడానికి లేదు. సెకండ్ హ్యాండ్ బండి కొనాలని ఆ నెల రోజులు బట్టి నేను మెసేజ్ పెడతా ఉన్నాను కదా, ఇప్పటికొచ్చి అందడం లేదు. జై శ్రీరామ్. కనుక నేను చెప్పేది ఏంటంటే, కింద description link ఉంది, UPI ID ఉంది, బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి సందర్శించండి. ఒక సెకండ్ హ్యాండ్ బండి కొనాలనుకుంటున్నాము, హిందువుల్ని చైతన్యపరచడానికి, క్రైస్తవ సాక్ష్యాన్ని పంచుకొని గ్రామంలో పత్రికలు పంచడానికి సపోర్ట్ చేయండి, సహాయం చేయండి. ఆర్థికంగా వెనకబడి ఉన్నాం. మాలాంటి క్రైస్తవ పాస్టర్లు, మాజీ పాస్టర్లు వల్ల ఎంతో మంచి జరుగుతుందని కోరుతున్నా. జై శ్రీరామ్. ఈ వీడియో అంతే, మరొక వీడియోలో కలుద్దాం. Thank you. ఆర్థికంగా సపోర్ట్ చేసి మమ్మల్ని బలపరచవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.